హైదరాబాద్లో ఈసారి గణేష్ ఉత్సవాలను ముంబైతో సమానంగా నిర్వహించనున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. వినాయక చవితి సమీపిస్తున్న నేపథ్యంలో హైదరాబాద్లో గణేష్ ఉత్సవాలపై ఎంసీఆర్హెచ్ఆర్డీలో సంబంధించిన అధికారులు, ఉత్సవ కమిటీలతో మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలోని గణేష్ ఉత్సవ ఏర్పాట్లపై ఆరా తీయాలని అధికారులను మంత్రి ఆదేశించారు. మండపాల వద్ద ఏర్పాట్లతో పాటు ప్రజలు తీసుకుంటున్న చర్యలపైన దృష్టి పెట్టాలని తెలిపారు. గతంలో రంజాన్, మొహరం, బోనాలు విజయవంతంగా జరుపుకున్నామని, ఇప్పుడు పదకొండు రోజుల పాటు జరిగే గణేష్ ఉత్సవాలు కూడా ఘనంగా జరుపుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. సోషల్ మీడియాలో ఏదైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా పోస్టులు పెడితే కఠిన చర్యలుంటాయని హెచ్చరించారు. ఈ పదకొండు రోజుల పాటు జీహెచ్ఎంసీ, పోలీస్, విద్యుత్, ఫైర్, రవాణా శాఖతో పాటు మెట్రో విభాగాలు సమన్వయం చేసుకోవాలని సూచించారు. ఆర్టీసీ కూడా ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. మెట్రో వేళలు సైతం పొడిగిస్తారని తెలిపారు. రోడ్లపై మొబైల్ టాయిలెట్స్ ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. క్రేన్లకు ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని ఆదేశించారు.